హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్ము కుట్టి కథలు. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు అమ్మవారికి సంబంధించిన అలంకార విశిష్టత మరియు దాని వెనకాలన్న కథని తెలుసుకుందాం. ఈ రోజు దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శ్రీ కనకదుర్గాదేవి అలంకారం బాలా త్రిపుర సుందరి దేవి. మరి ఆ అమ్మవారి గురించి తెలుసుకుందామా? ప్రతి గొప్ప ప్రయాణం మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక పండుగ అయిన నవరాత్రుల్లో ఆ మొదటి అడుగుకు చాలా ప్రాముఖ్యత ఉంది. నవరాత్రి కేవలం ఆచారాల వేడుక మాత్రమే కాదు, అంతర్గత మార్పునకు కూడా ఒక మార్గం. ప్రతిరోజు ఒక కొత్త అవగాహనను, దివ్యమాత యొక్క అనంత రూపాల యొక్క కొత్త ప్రతిబింబాన్ని ఆవిష్కరిస్తుంది. మొదటి రోజుకు ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది, ఎందుకంటే ఇది తరువాతి తొమ్మిది రోజులకు మార్గం సుగమం చేస్తుంది. ఇది భక్తులు తమ హృదయాలను సిద్ధం చేసుకునే, తమ మనస్సులను క్రమశిక్షణలో పెట్టుకునే మరియు తొమ్మిది రోజుల భక్తి ప్రయాణంలో నడవడానికి తమ అహంకారాలను వదిలివేసే రోజు. భారతదేశమంతటా మొదటి రోజు భక్తితో జరుపుకుంటారు, కానీ ప్రాంతీయంగా ప్రత్యేకతలు ఉంటాయి. దక్షిణాదిలో ఈ రోజును బాలా త్రిపుర సుందరీ దేవికి అంకితం చేస్తారు. ఈ యువ దేవత ప్రారంభాల యొక్క అమాయకత్వాన్ని మరియు నూతనత్వాన్ని సూచిస్తుంది. ఉత్తరాదిలో హిమాలయాల కుమార్తె అయిన శైలపుత్రి దేవిపై దృష్టి పెడతారు. ఆమె ధైర్యం, స్వచ్ఛత మరియు భక్తికి పునాదిని సూచిస్తుంది. ఈ రూపాలు రెండూ కలిసి ప్రతి ప్రారంభం బాల్యపు అమాయకత్వం మరియు స్థిరమైన సంకల్పం రెండిటిని మిళితం చేయాలని మనకి గుర్తుకు చేస్తాయి. దక్షిణ భారత సంప్రదాయాల్లో ముఖ్యంగా శ్రీ విద్య మరియు శాక్తేయ ఆరాధనలో నవరాత్రి మొదటి రోజును బాలా త్రిపుర సుందరి దేవికి అంకితం చేస్తారు. ఆమె తొమ్మిదేళ్ల బాలిక రూపంలో దివ్యమైన అమాయకత్వంతో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అయినప్పటికీ ఆమెలో విశ్వం యొక్క పరమజ్ఞానం ఉంటుంది. ఆమె పేరులోనే లోతైన అర్థం ఉంది. బాల అంటే బాలిక, త్రిపుర అంటే మూడు లోకాలు మరియు సుందరి అంటే అత్యంత సుందరి. ఆమె భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక లోకాలను పాలించే నిత్య దేవత యొక్క యువ రూపం. పురాణాల ప్రకారం బాల బాలా లలితా మహాత్రిపుర సుందరి యొక్క కుమార్తె రూపం. ఆమె విశ్వానికి సార్వభౌమ రాణి. ఆమె బాలిక రూపంలో ఉన్నప్పటికీ అత్యంత భయంకరమైన రాక్షసులను కూడా జయించేంత శక్తివంతురాలిగా ఆమెను భావిస్తారు. ఆమె తరచుగా కమలంపై కూర్చుని జ్ఞానానికి ప్రతీకగా పుస్తకం, భక్తికి ప్రతీకగా రుద్రాక్షమాల మరియు కొన్నిసార్లు జీవితంలో మధురానుభూతులను మరియు ప్రేమను సూచించే చెరుకుగడ విల్లు, పూల బాణాలను ధరించి ఉంటుంది. ఆమె దుస్తులు సాధారణంగా ఎరుపు రంగులో ఉంటాయి. ఇది శక్తి, స్వచ్ఛత మరియు సృజనాత్మకతను ప్రతిబింబిస్తుంది. మొదటి రోజు ప్రాముఖ్యత. మొదటి రోజు బాలాదేవిని పూజించడం ఆధ్యాత్మిక జాగృతికి నాంది పలుకుతుంది. బాల్యం జీవితంలో మొదటి దశ అయినట్లే బాలాదేవి ఆరాధన ఆత్మ సాక్షాత్కారం వైపు భక్తుల ప్రయాణానికి ప్రారంభాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా ఆమె పూజ హృదయాన్ని శుద్ధి చేస్తుంది మరియు అహంకారాన్ని తొలగిస్తుంది. సాంస్కృతికంగా ఆమె పిల్లల పవిత్రత మరియు అమాయకత్వాన్ని కుటుంబాలకు గుర్తు చేస్తుంది. ఆచారాల ప్రకారం ఆమె పూజలో ఉపవాసం ఉండడం, పండ్లు మరియు స్వీట్లు సమర్పించడం, ఆమె మంత్రాలను జపించడం మరియు చాలా ఇళ్లల్లో బాలికలను దేవత యొక్క సాక్షాత్ రూపాలుగా భావించి కన్యా పూజ చేయడం వంటివి ఉంటాయి. పిల్లలకు ఆమె కథనం రోజువారీ జీవితంలో నిజాయితీ, దయ మరియు ధైర్యాన్ని ప్రేరేపిస్తుంది. పెద్దలకు ఆమె అహంకారాన్ని వదిలి బాలల వలె జీవితాన్ని స్వీకరించాలని గుర్తు చేస్తుంది. ఏదైనా ఆధ్యాత్మిక లేదా వ్యక్తిగత ప్రయాణాన్ని ఒక కొత్త మనస్సుతో మరియు వినయపూర్వకమైన హృదయంతో ప్రారంభించమని ఆమె మనల్ని ప్రోత్సహిస్తుంది. విన్నారు కదా ఈ రోజు బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క మహిమ మరియు విశిష్టత. తప్పకుండా రేపటి పాడ్కాస్ట్ లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోస్ కోసం.